అమత్య మన ఆస్థాన పండితుని ఎదిరించి వారితో పోటీ చేయబోనిన గురుకుల వాసి చెట్టుకొచ్చాడా ఇదిగో నేను ఇక్కడున్నాను కుందేలు సింహంతో పోరాడ చూస్తున్నది విజయం పొందుతుందో పారిపోతుందో మనం చూడబోతున్నాం ఆశీర్వదించండి గురుదేవా విజయోస్త చిన్నవాడా అక్షరాభ్యాసం చేసి ఉన్నావా కనీసం మాటలైనా విని ఉన్నావా నువ్వు గుణకారం నేర్చుకున్నావా నీ పేరును చూచైనా ముసలివాడా తమకు తెలియనివి మాకు తెలియవని ఊహించరాదు చిన్నవారు పెద్దవారను భేదాలకే ఇట స్థానము లేదు ప్రతిభ తెలివిని బట్టి ఉండును బట్టి ఉండదు అమరు పండితులైతే నా విజ్ఞానాన్ని శోధించి నాపై జయించండి లేదా ఇక్కడ నుండి వెళ్ళండి నాలుగు వేదములు ఉమ్మధించిన నాపై పోటీ చేయటకు నువ్వు వెంటనే వాడవు వీర్రవీరకు జ్ఞానమూర్తి నని నీవు బిర్రవీరకూ మనమన్నది ఇలలో ఎవడి సొత్తురా కృషి వలన ప్రతి జ్ఞానము వచ్చు దైవ కరుణ చేత కవిగా వచ్చు జ్ఞానమూర్తినని నీవు బెర్రవీదపు చిన్నవాడా కవితకు భాష ముఖ్యమా భావం ముఖ్యమా పెద్దవాడా బోధిస్తాను విను भाषण उडले न भावों जीवों विलिक न पवित्र होनो भागों लेगा भाषो कटे बुनके भागोलेखा దైవం ఒకరి దరిద్రుడు మరొకరిందొక్కడు మానవమూర్తి సృష్టికి మూలం తానే అని మానవ మాతృని భాంతి అధిపుడనని గర్వించు ఆ దేవుని మహత్తు మరచు ధిడనని గర్వించు ఆ దేవుని మహత్తు మరచూ రాముల పితం

బాలక నువ్వు బోధించిన సత్యాలు విన్నాం పరితులం ఇక ప్రశ్నలన్నిటికీ మా ఆస్థాన పండితులు బదులు ఇవ్వగలరు అటేన్య ఇప్పుడు నే వెల్లడించే రెండు వాస్తవాలు అసత్యములని రుజువు చేయు ప్రతిభ మీకుంటే మాపై గెలిచినట్లు ఒప్పుకుంటాం కానీ రెండేవి ఒక వెయ్యి మీరు వినండి మీ తల్లి మాతృదేవి కాదంటున్నాం అది అసత్యమని రుజువు రెండవది కూడా వినండి మహారాజు పుణ్యమూర్తి అంటున్నాం మీరు కాదని రుజువు చేయండి అన్యాయం అధర్మం మమ్మల్ని పరాభవించదలిచావా ఆపండి ఆపండి కుమార నీ ప్రతిభను ప్రజ్ఞను చూసి మేం పరవశమవుతున్నాం అవుతున్నాం నీవిప్పుడు మా పండితుని అడిగిన రెండు విషయాలలోనూ ఒకటి వారు కాదని రుజువుపరచలేదు రాజన్య ఆస్థాన పండితుని తల్లి మాట కాదని వాదించాం గొడ్రాలే అని రుజువు పరచుతాం ఏ విధంగా అరటి చెట్టు ఒక గెల వేసిన విధంగా పండితుని తల్లి వీరికొక్కరికి మాత్రమే మాటగుట చేత ఒక బిడ్డ బిడ్డ కాదు ఒక మొక్క తోట కాదు ఈ వ్యక్తి జన్మించిన వెంటనే తల్లి మరణించినది అందుచేత తల్లిని బిడ్డకు మాత గనుక బిడ్డలు పుట్టినప్పటికీ గొడ్రాలే వినండి మన రాజు పుణ్యమూర్తి అని అనుకుంటున్నాం కాని వారు పుణ్యమూర్తి అది ఏ విధముగాన రాజా రాష్ట్రకృతం పాపం అను లోకోక్తిని బట్టి దేశ జనులందరి పాపం రాజునకే చందును అందుచేత రాజు పుణ్యమూర్తి కారు అద్భుతం అద్భుతం పుత్ర నువ్వెవర నీవెవరు విద్య నేర్చవచ్చితివా విద్య నేర్పవచ్చితివా ఆనాడు కుమారుడు వేద మార్గమును వేదాంత పదమును చాటి ఈశ్వరులకే విద్య గరిపినాడు నేడు నీవో ఎవరూ అడుగుని చిక్కు ప్రశ్నలు అడిగి ఎవరూ ఊహించని సత్యాలు వెల్లడించా దేవతల మించగల దివ్య జ్ఞానముతో అహంకారలో పండితులకు మాత్రమే కాదు అవనికే పాఠం బోధించవచ్చావు స్వామి దివ్య జ్యోతి పావనమూర్తి శిష్యుడుగా వచ్చి నాకు గురువైన అపారణ్య కుమారా కుమారా మా దైవమా నా కొరకే నిన్ను పంపించిన ఆ తల్లి దేవి కుమారస్వామినే పంపించి నన్ను కాపాడుతూ ఆ తల్లి ఏమి నీ మహిమ ఏమి నీ మహిమ దేవి దయామయ శర్వాణి ప్రియభక్త అరుణకు ఉపదేశించిన కుమారస్వామికే గురువరిల్లు కాగల మహావ్యక్తి దేవికి అనుంగు భక్తాగ్రేసరా మా సర్వదోషాలను మన్నించి దాసు దీవించి అనుగ్రహించండి స్వామి రాజన్య రాజన్య ఈ లోకాన దోషము చేయువారెవ్వరు మన్నించువారు పాపులెవ్వరు పవిత్ర మూర్తులెవ్వరు సర్వస్వము ఆ తల్లి విలాసము శక్తి లీలలు ఒకట రెండ తలచుకుంటేనే హృదయం రాజన్య లేనండి ఆ తల్లి మహిమలు మహాపతివ్రతలను అనుగ్రహించు ఆ దేవి మహిమ